మామూలుగా ఏంటంటే జగనన్న ఏం చేస్తున్నాడంటే ప్రచారంలో మీ బిడ్డ మంచి చేసి ఉంటేనే ఓటేయండి.
5 నిమిషాలు చేస్తా.
మీ బిడ్డ 83లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడే మనకు మంచి జరిగింది. ఇవాళ కొత్తగా జరిగింది ఏలే. ఇవాళ నువ్వు అమ్మఒడి నాయన గొంతు తడేసి నా పక్కన మంచి జరగలా. మామూలుగా ఏంటంటే 83 నుంచే మనకంటూ ఒక గుర్తింపు వచ్చింది ఎస్సీ ఎస్టీ బీసీలకి. ఇప్పుడు ఈయన వచ్చినానికి వచ్చింది ఈ రెండే. మీరందరికి కూడా తెలుసు, ఈడ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు ఏ ప్రభుత్వంలో మనకి ఇవన్నీ జరిగాయి, మన గ్రామం బాగుపడ్డది. ఒకప్పుడు నా పెళ్ళైన కొత్తల్లో అయితే మల మీద గుడ్లు పెట్టేవాళ్ళు, నెత్తిన పెట్టుకొని రోడ్డు ఎక్కేవాళ్ళు.
మన ఊర్లో అప్పుడే కదులుతాం, డోర్ టు డోర్ ప్రచారం ఉంటే
ఈ రోజు ఈ స్థాయిలో ఈ కాలనీ ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని జరిగాయి.
పోతున్నా, ఒక 5 నిమిషాలు కదులుతున్నా. మేడం వచ్చేసారు.
సర్పంచ్గా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ఎవరన్నా కానీ సర్పంచ్లు ఎవరన్నా కానీ అభివృద్ధి జరిగింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే,
తెలుగుదేశం పార్టీలోనే.
ఇంకా
సరేనా? ఇంకొక విషయం, ఒక తండ్రి చనిపోయాడు. ఆయన వైఎస్సార్ అభయహస్తం అని ఒక పథకం పెట్టిన్నాడు. ఏ బిడ్డ అయినా చనిపోయిన ఆయన పేరు మీద ఉండేది, దాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇంకా దాన్ని స్థిరస్థాయిలో నిలబడాలని కోరుకుంటాడు. చంద్రబాబు నాయుడు మామూలుగా రాజశేఖర రెడ్డి చనిపోయినా ఆ పథకాన్ని రద్దు చేయలే, దాన్ని ఇంకా అభివృద్ధి చేశాడు, దాన్ని ఇంకా అమల్లోకి తెచ్చాడు. కానీ ఈయన వచ్చినాక ఆ పథకాన్ని రద్దు చేశాడు. ఎవడైనా చేస్తాడట మీరు చెప్పండి? సరే చేశాడు, నీ కర్మది, మాకు అవసరం లే. మా డబ్బులే అయ్యి 5 ఏళ్ల నాడే నువ్వు వైఎస్సార్ అభయహస్తం ఆపేసావు కదా, ఆపేసినప్పుడు మా డబ్బులు మాకు ఇవ్వాలి కదా. ప్రతి మహిళ సంవత్సరానికి 385 రూపాయలు వైఎస్సార్ అభయహస్తం కట్టి ఉంది. కానీ మా డబ్బులు ఏడున్నాయి ఇప్పుడు? ఈ 5 ఏళ్ల నుంచి నువ్వు పథకం ఆపేసావు, 15 ఏళ్ల నుంచి దాన్ని రన్నింగ్ లో పెట్టున్నాడు చంద్రబాబు నాయుడు. రాజశేఖర రెడ్డి చనిపోయిన నుంచి కూడా దాన్ని ఆపలే, ఆయన దాన్ని కంటిన్యూ చేశాడు. కానీ నువ్వు వచ్చి దాన్ని ఆపేసావు. ఆపేసినప్పుడు మా డబ్బులు మాకు ఇవ్వాలి. ఎంత జనం కూలి చేసుకొని తినేవాళ్ళు కట్టున్నారు ఆ డబ్బులు. ఏడున్నాయి ఆ డబ్బులు?
జగనన్న జోబీలో
రాష్ట్రం మొత్తం ఎన్ని కోట్లు కట్టున్నాం మేము, 15 సంవత్సరాలు కట్టున్నాం మేము, సంవత్సరానికి 385 రూపాయలు లెక్కన ఎట్టపోయాయి మా డబ్బులా?
అంతా అందరూ కట్టున్నారు. జరిగింది వాస్తవాలు, ఇవి జరిగింది వాస్తవాలు. ఏ ఇంట్లో అయినా ఒక మనిషి చనిపోతే
మంచి జరిగింది, మీ బిడ్డ మంచి చేసి ఉంటేనే ఓటేయమంటున్నారే.
అక్కడికి వచ్చి 30,000 రూపాయల డబ్బులు కర్మంతరానికి కానీ వాటికి కానీ ఇచ్చేది, 2,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు బీమా డబ్బులు ఇచ్చేది.
5,000
ఎవరికైనా వచ్చాయా? 5 సంవత్సరాలు ఎవరికైనా వచ్చాయా చెప్పండి? ఎక్కడన్నా ఏమి లేదు.
చంద్రన్న బీమా అనేది ఎంతమందికి? నార్మల్ డెత్ అయితే 2 లక్షల రూపాయలు, చనిపోయిన వెంటనే 5,000 రూపాయలు మట్టిగా చూపించేవాళ్ళని.
అవును.
ఈ 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు కట్టిన ప్రీమియంతో ఒక సంవత్సరం గడిచింది.
పెన్ను పేపర్ ఎదుగుతున్నావా?
ఇక అక్కడి నుంచి ఎవరికి డబ్బులు వచ్చిందిలా చేసిందిలే.
ఇదిగో మగవాళ్ళు వరకు పేర్లు రాసుకోండి.
ఇప్పుడు ఆ చంద్రన్న బీమా అనేది కూడా మరుగున పడేసాడు. ఆ వైఎస్ఆర్ అభయహస్తం అనేది మరుగున పడేసాడు.
ఆరు వరకు వాళ్ళు రాసుకున్నారు.
అన్ని పడేసుకో, నీ ఇష్టం, నీ కర్మ అది. మా డబ్బులు మాకు రిటర్న్ చూపించు.
క్యూలో పెట్టిన, క్యూలో పెట్టండి.
లైన్ పెట్టమను, లైన్లో పెట్టు,
ఒక్కొక్క మహిళ సంవత్సరానికి 385 రూపాయలు కట్టుంది.
లైన్లో పడమను.
మా డబ్బులు ఎట్టపోయినాయి? మా డబ్బులు మాకు చూపించాలి కదా. నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం దొమ్మ
జానట్రా.
రాసిన పంపించండి.
ఒక్క జగనన్నకే అంటున్నారు కదా.
ఎందుకమ్మా అన్నదానం?
ఏమి మంచి చేసావు నువ్వు?
5 రూపాయలు అన్నదానం పెడితే తీసేశాడు కదా.
స్థిరస్థాయిలో నిలబడే మంచి చేసింది చంద్రబాబు నాయుడు. స్థిరస్థాయిలో నిలబడే మంచి చేసింది. అర ఎకరాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు. ఇళ్ళులు, కాలనీ ఇళ్ళులు కట్టించింది చంద్రబాబు నాయుడు. ఈ రోడ్లు పోసింది చంద్రబాబు నాయుడు. ఇక్కడ సిమెంట్ రోడ్డు వేసింది చంద్రబాబు నాయుడు. ఇయ్యా మంచి. నువ్వు అమ్మఒడి అని 15,000, 18 సంవత్సరాల వాళ్ళకి అని 18,000 వేస్తే జీవితాలు గడిచిపోవు. అవన్నీ వద్దు. మీరందరూ మానవత్వంతో, మంచితనంతో మీరు మేలు చేసిన వాళ్ళకి ఓటేయండి అంటే మీరు బాగుండాలా, మీకు అన్ని జరగాలనుకుంటే మనకి పునాది నుంచి ఎవరైతే మనకు మంచి చేశారో వాళ్ళకి ఓటేయండి.
ఒక్కొక్కరు
మేము గర్వంగా అడుగుతున్నామంటే మేము చేసినవి చెప్తున్నాము, మీకు కళ్ళ ముందే తెలిసినవి అయ్యి, కొత్త ఏం చెప్పట్లే. ఆ కాలం నుంచి కూడా అందరూ ఇక్కడ చూసిన వాళ్ళే.
ఈ 5 సంవత్సరాల నుంచి ఒక్కరికి కూడా ఒక ఇంటి డబ్బులు పడలా, ఒక బిల్లు డబ్బులు పడలా, ఏమీ లే.
ఒక ఇల్లు ఏడొచ్చినాయి అయ్యా ఇల్లులా?
5 రూపాయలకి అన్నం పెడుతుంటే అన్న క్యాంటీన్లు మూపిచ్చేశారు.
ఇల్లు ఏడొచ్చాయి? ఒక్కొక్క ఇంట్లో మూడేసి నాలుగేసి కాపురాలు ఉన్నారు మా కాలనీలో.
ఎవరో పేదోళ్ళు తినేదానికి క్యాంటీన్లు మొత్తం మూపిచ్చేశారు.
ఇల్లులు ఎవరికి వచ్చాయి? 5 ఏళ్లలో పలానా దగ్గర ఒక ఇల్లు కట్టి ఏడన్నా 4 గ్రామాల నుంచి వచ్చి ఒక చోట కలుస్తాయి బస్సులు. ఆ మూలలో కట్టారు ఇల్లులు. అంటే ఈ జనాలందరూ ఎట్లా కడతారు మనకని ఎదురు చూస్తారని. అదే మీరు ఆలోచించుకోండి. ఆ రోజు గ్యాసులు పెట్టి ఇవాళ పొయ్యే పద్ధత తెలియకుండా గ్యాసుల మీద వండుకొని తింటున్నామంటే చంద్రబాబు నాయుడు చేసిందే. ఏది చేస్తే మంచి చేయలేదు చంద్రబాబు నాయుడు. మీ బిడ్డ మంచి చేస్తేనే ఓటేయండి, మీ బిడ్డ మంచి చేస్తేనే ఓటు. ఏం మంచి చేసావు నువ్వు? ఏ రోజన్నా మీకు తెలిసి నూనె ప్యాకెట్ 200 మీద, ఎండుమిరపకాయలు 400 మీద, చింతపండు 200 మీద. అర్థం చేసుకోండి. ఎవరో ఏదో వాళ్ళ స్వార్థం కోసం మనల్ని వాడుకోవటం కాదు, మన గురించి మనం ఆలోచించుకునే శక్తి విధానం మీలో ఉండాలా.